Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. ఎప్పుడైనా ప్లాంట్స్కి ఫుల్ వాటర్ చేయాలి అని అంటే Kitchen సింక్ దగ్గర పెట్టి వాటర్ పోసి లీవ్స్ని కూడా కొంచెం వాష్ చేస్తాను. వాటర్ మొత్తం డ్రైన్ అయిన తర్వాత అది ఎక్కడుందో అక్కడ పెట్టేస్తూ ఉంటా. మనందరికీ బాగా బ్యూటీ కాన్షియస్ అయితే ఉంటుంది, లేడీస్ ఆఫ్ ఎనీ ఏజ్ అనమాట. కొంచెమైనా సరే మనం కేర్ తీసుకోవాలి అని అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది కదా. నా ఫేస్ డల్గా ఉంది అని రీసెంట్గా చెప్పాను. ఫస్ట్ అయితే ఆయిల్ మసాజ్తో స్టార్ట్ చేశాను. తర్వాత 2 రోజులు చక్కగా పచ్చిపాలు మీద మీగడ ఉంటుంది కదా, అది తీసుకొని ఫేస్ మీద లైట్గా మసాజ్ చేసేసి ఒక 10-15 మినిట్స్ అట్లా ఉంచుకొని శనగపిండితో వాష్ చేసా. వంట విషయానికి వస్తే నాకు కుక్ చేయటం అంటే చాలా చాలా ఇష్టము. కానీ చాలా సింపుల్ రెసిపీసే ఆప్ట్ చేసుకుంటా ఎప్పుడు కూడా. నాకు టైం సేవ్ అవుతుంది, ఎక్కువ టైం అట్లా కిచెన్లో స్పెండ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. రాదర్ దాన్ కుకింగ్ నాకు డెకరేటింగ్ అంటే చాలా ఇష్టము అండ్ క్లీనింగ్ కూడా ఇష్టమే అండి. నేను చేసే వంటలు చాలా సింపుల్గా ఉంటాయి, అందుకని మన వ్యూవర్స్ ఒకటి అడిగారు. ఇంతకుముందు వ్లాగ్స్లో నేను చాలా శాండ్విచ్ రెసిపీస్ అండ్ రోల్స్ కూడా చేసున్నాను. సో అవన్నీ కూడా కంపైల్ చేసి ఒక సింగిల్ వీడియోలో పోస్ట్ చేయమని మన వ్యూవర్స్ అడుగుతున్నారు. సో డెఫినెట్గా చేస్తా అండి. మీన్ వైల్ ఏంటంటే ఇప్పుడు నేను చేసేవన్నీ కూడా షార్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు మీరు చూస్తుందంతా కూడా ఫ్రైడే వ్లాగ్ అనమాట. సాటర్డే పోస్ట్ చేస్తాను కదా. సో ఫ్రైడే నేను ఏం చేశానంటే సిద్ధుకి లంచ్ బాక్స్లో శాండ్విచ్ ఒకటి ప్యాక్ చేశాను. సో అది కూడా షార్ట్ వీడియో పోస్ట్ చేస్తున్నా. నెక్స్ట్ క్యాప్సికమ్ సాంబార్ ఒకటి షూట్ చేశాను, ఆనియన్ చట్నీ. సో ఇదంతా కూడా ఈ 3 రెసిపీస్ నెక్స్ట్ వీక్ లోపు డెఫినెట్గా పోస్ట్ చేస్తా. లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేయటం అయిపోయిందండి. ఆఫ్టర్ అ లాంగ్ టైం నేను శాండ్విచ్ చేశాను. ఇవాళ సిద్ధు ఏమన్నాడంటే, finally you made something edible అని చెప్పి అంటున్నాడు అనమాట. ఇంకా పిల్లల్ని ఏం చెప్తామండి, అన్నమేమో వాళ్ళకి నచ్చట్లేదు, అన్నం తినాలమ్మా అని చెప్పి దాని గురించి చెప్తుంటే అసలు ఆ బుర్రకి ఎక్కట్లేదు అనమాట. శాండ్విచ్ చేస్తే ఎడిబుల్ అని అంటున్నాడు. ఇంకా అంటే పెద్ద అవుతున్నాడు కదా, సో ఆ లిబర్టీ తీసుకుంటున్నాడు. బట్ ఏంటంటే రూడ్గా అయితే మాట్లాడాడు. ఎర్లీ మార్నింగ్ బ్రష్ చేసుకోగానే ఒక 1 గ్లాస్ వాటర్ తాగాను. ఆ తర్వాత కొంచెం గ్యాప్ తీసుకొని సిద్ధు స్కూల్కి వెళ్ళిన తర్వాత లూక్ వామ్ వాటర్లో ఒక హాఫ్ లెమన్ పిండేసి తాగుతున్నా. నిన్న ఫుల్ లెమన్ పిండినప్పుడు మన వ్యూవర్ ఒకరు చెప్పారనమాట, ఫుల్ వద్దులేండి హాఫే ట్రై చేయండి అని. ఈ మధ్యకాలంలో నా రొటీన్లో 2 కొత్తవి అలవాటు చేసుకున్నా. మొదటిది, నేను నిద్రలేవగానే 5 నిమిషాల పాటు ప్రాణాయామం చేసుకుంటున్నాను. జస్ట్ 5 మినిట్స్ చాలండి, చక్కగా అలర్ట్ అయిపోతాము. దాని తర్వాత బ్రష్ చేసుకొని వాటర్ తాగేసి కొంచెం గ్యాప్ ఇచ్చేసి లెమన్ వాటర్ తాగుతున్నా. ఈ రెండు మాత్రము చాలా మంచి డిఫరెన్స్ తెలుస్తుంది, ఎనర్జెటిక్గా కూడా అనిపిస్తుంది.
సిద్ధు స్కూల్కి వెళ్ళిన తర్వాత మా ఇల్లు అయితే ఇలా ఉందన్నమాట. ఇవాళ ఫుల్ రాగా చూపిస్తున్నాను కిచెన్ని. పైగా ఇవాళ ఎంత మెస్ అయిందంటే చేసింది just onion chutney and sandwich, milk boil చేశాను అంతే అండి. అయినా సరే ఎందుకు ఇంత మెస్ అయిందో కూడా అర్థం కావట్లేదు. మా మేడొచ్చి కూడా ఏంటక్క ఇవాళ ఇల్లు ఇంత ఆగంగా ఉంది అని చెప్పి అడుగుతుంది. చాలామంది కామెంట్స్లో అడుగుతూ ఉంటారు మీరు Kitchen ఎలా నీట్గా ఉంచుకుంటున్నారు అని. కిచెన్లో వంట చేసేటప్పుడు మనందరికీ కూడా ఆల్మోస్ట్ Kitchen మెస్సీగానే ఉంటుంది కదా. ఇంకా తర్వాత మన వీలుని బట్టి మనం సర్దుతూ ఉంటాము. నాకైతే మార్నింగ్ హడావుడిగా ఉంటుంది, బట్ వన్స్ సిద్ధు వెళ్ళిన తర్వాత మ్యాక్సిమం ఎంత సర్దగలిగితే అంత సర్దేస్తాను. క్లీనింగ్ మనము టైం టు టైం చేసుకుంటూ, డీప్ క్లీనింగ్ వచ్చేసరికి ఏమో వీక్లీ వన్స్ కానీ లేదా 15 డేస్ వన్స్కి కానీ చేస్తే Kitchen చాలా నీట్గా ఉంటుంది. చాలా వరకు కూడా వెజిటబుల్స్ అవన్నీ ముందు రోజే కట్ చేసి పెట్టుకుంటాను కదా, సో వెజిటబుల్ నుంచి వచ్చే వేస్ట్ చాలా తక్కువ అనమాట. Next day morning onions, tomato అవన్నీ ఫ్రెష్గా కట్ చేస్తాను. సో అంతవరకు మాత్రము ఏం చేస్తా అంటే సింక్ దగ్గర ఒక బౌల్ పెట్టేసి ఆనియన్ పీల్స్ అన్నీ అందులో వేసేస్తూ ఉంటాను. తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసినవన్నీ కూడా కౌంటర్ టాప్ మీద చాలా ప్లేస్ ఆక్యుపై చేసేస్తుంది. సో నేనేం చేస్తానంటే ఫ్రిడ్జ్లో ఇప్పుడు సపోజ్ అల్లం పేస్ట్ తీసాను అనుకోండి, అల్లం పేస్ట్ వాడేసిన తర్వాత లెఫ్ట్ సైడ్ అవెన్ ఉంది కదా, ఆ కౌంటర్ టాప్ మీద పెట్టేస్తాను అనమాట. నెక్స్ట్ నేను ఫ్రిడ్జ్ యూస్ చేసేటప్పుడు కానీ పనంతా అయిపోయినప్పుడు కానీ ఇంకా అవన్నీ ఒకేసారి తీసుకువెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నాకేంటంటే అలా పని ఈజీగా ఉంటుంది. ప్రతిసారి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి పెట్టి ఆ పనులు కూడా మనకి తగ్గుతాయి కదా. ఎయిర్ టైట్ కంటైనర్స్ మాత్రము ఒక 2-3 సైజులు మీరు కిచెన్లో ఉంచుకోండి, చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే వెజ్జీస్ పాడవకుండా ఉంటాయన్నమాట. ఇలా హాఫ్ యూజ్ చేస్తాము, జస్ట్ స్టీల్ బాక్స్లో పెట్టేస్తే త్వరగా పాడైపోతున్నాయి, ముడతలు వచ్చేస్తున్నాయి. ఎయిర్ టైట్ కంటైనర్స్లో అయితే కనీసం ఒక 3-4 డేస్ అట్లా నిలవ ఉంటున్నాయి. వెంటనే యూజ్ చేసుకునే వాళ్ళైతే స్టీల్ డబ్బాలో కూడా పెట్టేసుకోవచ్చు. ఎయిర్ టైట్ కంటైనర్స్ అయితే చాలా ప్రైస్ రేంజెస్లో ఉంటున్నాయండి. మనం బయట స్పార్ లేదా రిలయన్స్ మార్ట్ ఇలాంటి సూపర్ మార్కెట్స్ ఉంటాయి కదా, హైపర్ మార్కెట్స్, వాటిలో తీసుకుంటే ఆఫర్ పెట్టినప్పుడు కానీ లేదా వాళ్ళు మామూలుగానే తక్కువ మార్జిన్ మెయింటైన్ చేస్తూ ఉంటారు కొన్ని ప్రోడక్ట్స్ మీద. సో అలా పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ అయితే నాకు కొంచెం ఎక్స్పెన్సివ్ అనే అనిపిస్తున్నాయి. That online ఏంటంటే మనకి ఎక్కువగా బ్రాండెడే అవైలబుల్ ఉన్నాయి. ఆయిల్ బాటిల్స్ అవన్నీ కూడా జస్ట్ ఈ స్క్రబ్ ప్యాడ్ మీద కానీ టిష్యూ మీద కానీ కొంచెం సోప్ వేసేసి పై పైన తుడిచేస్తా అనమాట. ఆయిల్ అయితే నీట్గా పోతుంది. ఆ తర్వాత పొడి క్లాత్తో కానీ టిష్యూతో కానీ తుడిచేసేయచ్చు. లేదంటే డీప్ క్లీనింగ్ చేయాలి అని అనుకోండి, ఆయిల్ మొత్తం అయిపోతుంది కదా, అప్పుడు డీప్ క్లీనింగ్ చేసుకోవచ్చు. ఆనియన్ చట్నీ జాడీలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా అండి. ఇది నాకు 10 డేస్ are 15 డేస్కి ఈజీగా వచ్చేస్తుంది. దోశల్లోకి చాలా బాగుంటుంది అనమాట.
కిచెన్లో పనంతా అయిపోయిన తర్వాత ఇంకా బెడ్రూమ్లోకి వచ్చేసి ఒకసారి బెడ్నంతా కూడా డస్ట్ చేస్తున్నాను. నేను దీనికి ఏదో ఒక సొల్యూషన్ ఫైండ్ చేయాలండి. యాక్చువల్గా ఏదైనా నాప్కిన్ తీసుకొని లేదా బ్లాంకెట్తో దులిపేస్తూ ఉంటా. ఈ మధ్యకాలంలో నేను చూస్తూ ఉన్నా సాఫ్ట్ బ్రెజిల్స్ ఉన్న బ్రషెస్ వస్తున్నాయి, పెద్దగా ఉంటున్నాయి అన్నమాట, థిక్గా కూడా ఉంటున్నాయి. సో అదొకటి పర్చేస్ చేయాలి. చూడటానికి కూడా బాగుంది, చాలా సాటిస్ఫైయింగ్గా అనిపిస్తుంది అనమాట ఆ బ్రష్ తోటి క్లీన్ చేస్తూ ఉంటే. ఈవెన్ సోఫాస్ కూడా దాంతోనే క్లీన్ చేస్తూ ఉన్నారు. ఇవాళ ఎందుకో స్లోగా పని చేసుకుంటా ఉన్నాను. ఈవెన్ లేవడం కూడా 6కి అట్లా లేచా, బాగానే యాక్టివ్గా అనిపించింది. అప్పుడు పనంతా అయిపోయాక మళ్ళీ స్లో డౌన్ అయిపోయాను కొంచెం. సరే ఎటు వర్కౌట్ క్లోత్స్ వేసుకుంటే వాకింగ్కి వెళ్ళాలనిపిస్తుంది కదా, కొంచెం యాక్టివ్ అవుతానేమో అనుకున్నా. బట్ స్టిల్ అట్లాగే చాలా లెథార్జిక్గా అనిపిస్తుంది. వెళ్ళాలా వద్దా, యోగా చేసుకుందామా, ఇంకా ఆ థాట్స్ వచ్చేస్తున్నాయి. యాక్చువల్గా ట్రెడ్మిల్ ఉంది కదా, మొన్న ఒకసారి రిపేర్ చేయించాను. బట్ స్టిల్ ఒక చిన్న ప్రాబ్లం వచ్చి బెల్ట్ మార్చాల్సి వచ్చింది. ఆ బెల్ట్ రీప్లేస్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నాం. ప్రస్తుతం అయితే అది యూస్ చేయలేను. సరే ఇలా కాదు అని చెప్పి ఫస్ట్ అయితే బెడ్ అంతా సర్దేసి ముందు కిచెన్లోకి వచ్చేసా. కాఫీ తాగిన తర్వాత ఇంకా డిసైడ్ చేసుకోవచ్చు అనుకున్నాను. మా మెయిడ్ కూడా డిషెస్ అన్నీ వాష్ చేసేసి రెడీగా ఉంచింది. తను ఇంకా ఇల్లు క్లీన్ చేస్తుంది అనమాట. తర్వాత మార్నింగ్ టైంలో మనం కొంచెం మోటివేటెడ్గా ఫీల్ అవ్వాలి అంటే ఎవరన్నా మనకు చెప్పాలి, లేదంటే మనకి మనమే ఇట్లా కాదు అని గట్టిగా అనుకొని ఇంకా పుష్ చేయాలన్నమాట. మనల్ని మనం పుష్ చేసుకుంటేనే ఏ పనైనా సరే కొన్ని విషయాల్లో చేయగలము. నాకు మోటివేషన్ తెప్పించేది ఏంటి అంటే ఫస్ట్ థింగ్ వర్కౌట్ క్లోత్స్లోకి చేంజ్ అయితే కొంచెం యాక్టివ్ అవుతాను. ఆ తర్వాత ఎయిర్పాడ్స్ పెట్టేసుకుంటాను, ఇంకొంచెం యాక్టివ్ అవుతా. ఇక ఇంట్లో పనంతా చేసేసుకొని ఒక్కొక్కసారి అయితే వదిలేసి కూడా ఇంక వాకింగ్ వెళ్ళిపోతూ ఉంటాను. మార్నింగ్ టైము సెల్ఫ్ మోటివేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. అసలు ఎవరికి కూడా మనల్ని పుష్ చేసే టైం ఉండదు, మనల్ని మనమే మోటివేట్ చేసుకోవాలి. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఏదైనా సరే హెల్త్కి సంబంధించింది వినటమో చూడటమో చేయాలి. లేదంటే ఫిట్నెస్ యాప్స్ కానీ హెల్త్ యాప్స్ కానీ అట్లాంటివి ఫాలో అవుతూ ఉంటాం కదా. తర్వాత క్లాక్ ఒకటి సెట్ చేసుకోవడం అనమాట. ఈ టైం కల్లా నేను వాకింగ్కి వెళ్ళిపోవాలి అని ఒక చిన్న అలారం పెట్టుకోవచ్చు ఫోన్లో. సో చిన్న చిన్నవి ఇట్లా ఏదో ఒకటి మనకి ఈజీగా అనిపించేవన్నీ ఫాలో అవుతూ ఉండొచ్చు. ఆ తర్వాత నెమ్మదిగా అదే అలవాటు అయిపోతుంది. నేను అట్లాగే అండి ఈ సమ్మర్కి ముందు స్టార్ట్ చేసిన వాక్ని ఇప్పటికీ కూడా నేను కంటిన్యూ చేయగలుగుతున్నాను. వాకింగ్కి వెళ్ళే ముందు కాఫీ తాగుతూ మీకు ఒక విషయం చెప్తాను. నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, పచ్చిపాలు రాసుకుంటే ఫేస్లో చాలా గ్లో వస్తుంది అని చెప్పి. ఇప్పుడు నేనైతే మేకప్ అసలు ఏం వేసుకోలేదండి. నేను యూజువల్గా కూడా మేకప్ వేసుకొని మీకు తెలుసు కదా, అంటే జస్ట్ ఒక సన్ స్క్రీన్ అప్లై చేసుకొని మామూలుగా ఈ రోజ్ పౌడర్ ఉంటుంది కదా, కాంపాక్ట్ అది అప్లై చేసుకుంటాను. సో ఇప్పుడు అది కూడా లేదనమాట నా ఫేస్ మీద. పచ్చిపాలతోటి చక్కగా మసాజ్ చేసేసి శనగపిండితోటి కొంచెం వాష్ చేసేసుకున్నాను.
లైక్ విజిబుల్ డిఫరెన్స్ అయితే మనకు తెలుస్తుంది. ట్యాన్ చాలా వరకు పోయిందని అనుకుంటున్నా. అండ్ నేను ఏ బ్రైట్నెస్ కూడా ఫోన్లో అసలు పెంచలేదు. పాలంటే అసలు కెమికల్ కాదు కదా, సో ఎవరైనా సరే ట్రై చేయొచ్చు. కాకపోతే ఆయిలీ స్కిన్ వాళ్ళు ఒకసారి ప్యాచ్ టెస్ట్ చేసుకోండి, లేదంటే ఫుల్ ఫేస్ మీదైనా అప్లై చేసుకొని ఒకరోజు చూడండి. పింపుల్స్ వస్తున్నాయి లేదా ఏదైనా ర్యాష్ లాగా అనిపించిందంటే ఆపేసేయండి. ఎందుకంటే ర్యాష్ నుంచే మళ్ళీ నెమ్మదిగా పింపుల్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి. మా హస్బెండ్కి ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ పెట్టేసి నేను వాక్కి వెళ్ళి వచ్చేసాను అనమాట. ఇంకా నేను వచ్చిన తర్వాత తనేమో ఆఫీస్కి వెళ్తున్నారు. యాక్చువల్గా నిన్న చాలామందికి తెలిసే ఉంటుంది IT వాళ్ళకి విండోస్ ప్రాబ్లం వచ్చిందంట కదా, లైక్ షట్ డౌన్ అయిపోతూ ఉంది, బ్లూ స్క్రీన్ వచ్చింది అని. ఇంకా మా హస్బెండ్ ఏమో అది ల్యాప్టాప్ ప్రాబ్లం అనుకొని తను ఆఫీస్కి వెళ్ళారు. సో ఫైనల్లీ అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఏంటంటే విండోస్ లైక్ ఆల్ ఓవర్ వచ్చింది ఈ ప్రాబ్లం అని. ఇంకా తర్వాత తను కొంతసేపటికి ఇంటికి వచ్చేసారు. ఇంకా ఆఫీస్లో చేసేది కూడా ఏమి ఉండదు కదా. ఈ మధ్యకాలంలో ఒకటి అలవాటు చేసుకుంటూ ఉన్నాను. ఇత్తడి సామాన్లన్నీ కూడా ఒకేసారి వాష్కి పెట్టకుండా అప్పుడప్పుడు నేనే చేస్తూ ఉన్నాను. ఇలా అయితే నాకు పని చాలా ఈజీగా అయిపోతుంది. ఒకేసారి ఒకే రోజు పొద్దునుంచి సాయంత్రం దాకా బ్యాచెస్ వైజ్గా వాష్ చేసుకుంటూ ఉండేదాన్ని. అలా చేస్తుంటే ఒక రోజంతా తడిగా అవుతున్నాయి చేతులన్నీ, అంటే నానిపోతూ ఉంటాయండి ఇత్తడి సామాన్లు కడిగేటప్పుడు. ఒక్కొక్కసారి చేతులన్నీ ఇక్కడ గోర్ల దగ్గర నల్లగా అయిపోతూ ఉంటాయి. బ్యాచెస్ వైజ్గా కొంచెం కొంచెం కడుగుతుంటే ఆ బ్లాక్గా అయ్యే ప్రాబ్లం ఉండదు. ఇవాళ అయితే వినాయకుడు ఊర్లి అండ్ ఇంకొన్ని ఇతర సామాన్లు కడిగేసి వాటిలో పువ్వులేసి చక్కగా పెట్టేశాను. Friday కాబట్టి ధూపం వేస్తున్నా. ఇది గోపురం బ్రాండ్ ధూప్ కోన్ అనమాట. సో ఇందులో సాంబ్రాణి ఉంటుంది, తులసి ఫ్రేగ్రెన్స్ చాలా ఘాటుగా ఉంటుంది. సో అలర్జీ ఉన్న వాళ్ళు మాత్రం ఇది యూజ్ చేయకండి. ఒకవేళ యూజ్ చేయాలి అని అంటే నేనేం చేస్తా అంటే చెప్తాను, ఎందుకంటే నాకు కూడా అలర్జీ ఉంది కదా. ఒకసారి వెలిగించగానే ఇల్లంతా కూడా తిప్పేస్తాను, చక్కగా స్మెల్ పడుతుంది, రిఫ్రెష్ అయిపోతుంది కదా. ఆ తర్వాత తీసుకువెళ్ళి బాల్కనీలో పెట్టేస్తా, లేదంటే కనుక ఇంటి ముందు పెడతాను. ఇంకా ఎక్కువ ఘాట్ అయితే ఇంట్లో ఉండదు. పొగ అయితే మామూలుగా మనం అప్పుడే వేస్తున్నాం కాబట్టి ముక్కులోకి పెద్దగా ఏం వెళ్ళదు. అదే రూమ్ అంతా ఫిల్ అయిపోయింది అనుకోండి, అప్పుడు మనకి ఆ పొగ మనకు తెలియకుండానే లోపలికి వెళ్ళిపోయి ఇంకా తుమ్ములు దగ్గు అన్నీ స్టార్ట్ అవుతాయి, హెడ్ఏక్ వచ్చేస్తుంది. ధూపం వేస్తుంటే ఒకటి గుర్తొచ్చిందండి, మన వ్యూవర్ లాస్ట్ వీక్ అనుకుంటా అడిగారు మైల్డ్గా ఉండే ఫ్రేగ్రెన్స్ ఉన్న అగరబత్తీస్ ఏదైనా సజెస్ట్ చేయండి అని. అసలు నాకైతే ఏది కూడా సరిగ్గా పడట్లేదండి. ఇంతకుముందు వుడ్స్ వాడేదాన్ని, WOODS, and present ఏమో మంగళదీప్లో కొత్త వెరైటీ వచ్చాయి, అది వాడుతున్నాను.
యాక్చువల్గా నిన్నటి వీడియోలో నేను నెక్లెస్ గురించి చెప్తున్నాను కదా, అయితే వీడియో ఎడిటింగ్లో ఆ పార్ట్ కట్ అయింది. నెక్లెస్ దొరికిందండి. మీరందరు చాలా మెసేజెస్ చేశారు, బాగా అనిపించింది. ఎందుకంటే మన పక్కన వాళ్ళు కావాల్సిన వాళ్ళ దగ్గర ఏదన్నా దొరికిందా లేదా, ఉందా లేదా అని చెప్పి తెలుసుకుంటాం కదా మళ్ళీ. సో అలా అడిగేసరికి చాలా సంతోషంగా అనిపించింది అనమాట. బాగా అంటే లైక్ ఎట్లా అంటే మనకు కావాల్సిన వాళ్ళని మనం ఎట్లా కొంచెం ఎఫెక్షనేట్గా కేర్గా అడుగుతామో అలానే అడిగారు నిన్న చాలామంది కూడా. నేనైతే పూజ కంప్లీట్ చేసేసుకున్నాను, అయిపోయింది. నెక్స్ట్ మా హస్బెండ్ ఇప్పుడు మళ్ళీ ఇంటికి వచ్చేస్తా అన్నారు. అంటే వాళ్ళకి సమ్ ల్యాప్టాప్ ప్రాబ్లం ఏదో వచ్చిందనమాట ఆఫీస్లో. అందరికీ అదే ప్రాబ్లం ఉంది అండ్ సిట్రిక్స్ ప్రాబ్లం కూడా ఉంది అని చెప్పని అన్నారు. సో ఇంకా I think day off తీసుకుంటారనుకుంటా. లంచ్కి ఎక్కడికన్నా వెళ్దాము, నువ్వు ఇంట్లో ఎటు ఏం కూర చేయలేదు కదా, నిన్న లెఫ్ట్ ఓవర్సే కదా అని అన్నారు. సో లంచ్ అంటే మేమిద్దరం పెద్ద స్పెషల్గా ఏం వెళ్ళము. మాకు ఇద్దరికి ఏంటంటే వెజిటేరియన్ మీల్స్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. అందులో పైగా తమిళనాడులో ఒక పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఎక్కడికి వెళ్ళినా సరే వెజిటేరియన్ మీల్స్ మనకు దొరుకుతాయి అన్నమాట. సో కొంచెం అంటే శరవణ భవన్ లేదా అడియార్ ఆనంద్ భవన్ ఇలా కొంచెం టాప్ అండ్ ఈ వెజిటేరియన్ రెస్టారెంట్స్ ఉంటాయి కదా, వాటిల్లో అయితే చాలా బాగుంటుంది. ఫుల్ మీల్స్ లాగా ఇస్తారు, చక్కగా కూర పప్పు రకరకాలుగా పెడతారనమాట.
మా హస్బెండ్ ఆఫీస్ నుంచి రాగానే ఇంకా ఇద్దరం కలిసి భోజనానికి వెళ్ళిపోయాము. అడియార్ ఆనంద్ భవన్కి వెళ్ళాం కదా. నేనేమో మామూలుగా మీల్స్ తీసేసుకున్నా, తను సాంబార్ రైస్ అండ్ పులిహార తీసుకున్నారు. వాళ్ళు ఫుడ్ క్వాలిటీ అయితే కొంచెం ఇంప్రూవ్ చేశారండి, చాలా బాగున్నాయి ఇప్పుడు. తర్వాత ఇంక ఇంటికి వచ్చేసి సత్యభామ అని చెప్పి ఒక మూవీ పెట్టుకున్నాను, కాజల్దనమాట.
ఇది ప్రైమ్లో ఉంది.
ఇవాళైతే ప్రాపర్గా నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందో షేర్ చేద్దామని అనుకున్నా. సో మధ్యాహ్నం వరకు ఎట్లాగట్లా మొత్తం చూపించడానికి ట్రై చేశాను. ఇంకా ఆఫ్టర్నూన్ ఏంటంటే మూవీ చూసిన తర్వాత కొంచెం నిద్ర వచ్చింది. ఇంకా అదే టైంలో సిద్ధు కూడా వచ్చాడు. సరే తనకి ఒక చిన్న స్నాక్ పెట్టేసేసి కొంచెం పాలు ఇచ్చేసి తర్వాత ఏమో నేను ఈ క్లోత్స్ అవన్నీ ఫోల్డ్ చేసుకోవటము, చిన్న చిన్న పనులు ఉంటాయి కదా ఇంట్లో, అవన్నీ చేస్తూ ఉన్నాను. ఈ మధ్య అయితే డిన్నర్ కూడా నైట్ టైం నేను ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తున్నా. లైక్ చపాతీస్ చేయడము మార్నింగ్ కర్రీస్ తోటి అడ్జస్ట్ చేసేస్తున్నాను. లేదంటే కనుక ఈవినింగ్ ఈజీగా అయిపోయే కర్రీస్ ఉంటాయి కదా, అవి చేస్తున్నా. ఇంతకుముందు అనుకోండి ఏదన్నా కర్రీ లేకపోతే ఎగ్ ఫ్రై అలాంటివన్నీ చేసేదాన్ని. మా హస్బెండ్ వెజిటేరియన్గా టర్న్ అయిన తర్వాత కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. ఎందుకంటే నేను సిద్ధు నాన్ వెజ్ తింటున్నాము, మా హస్బెండ్ ఏమో ఇంకా స్టిల్ వెజిటేరియనే. తనైతే ఇంకా నేను అసలు ఎప్పటికీ తినను అని చెప్పి అనేస్తున్నారు. సాయంత్రము టీ కానీ కాఫీ కానీ ఏదన్నా తీసుకుంటే నైట్ నిద్ర రావట్లేదని చెప్పి గ్రీన్ టీ తాగుతున్నాను, లేదంటే జస్ట్ హాట్ వాటర్ తాగేస్తున్నాను ఈవినింగ్ టైంలో.
ఏంటి వర్క్ లేదా మీకైతే ఇవాళ?
లేదు.
ఏ?
మన సత్యానాదెల్ల దయ వల్ల.
నా నవ్వును చూసి మాత్రం ప్లీజ్ భయపడద్దు. నా నవ్వును చూసి మా కజిన్స్ అయితే అసలు ఎట్లా కామెంట్ చేస్తారో, నాలాగే ఇంకొక కజిన్ కూడా నవ్వుతాడనమాట. మార్నింగ్ నుంచి కూడా అసలు ఏంటో ఖాళీ ఉన్నట్టు అనిపించలేదు. మధ్యాహ్నం కొంతసేపు సత్యభామ మూవీ చూసాను అనమాట. యా, క్లైమాక్స్ వచ్చేసరికి కొంచెం బోర్ అనిపించింది కానీ బాగానే ఉంది, ఒకసారి చూడొచ్చు అనమాట. సో అది అయిపోయిన తర్వాత ఇంకా మా హస్బెండ్ ఇవాళ ఫ్రీగానే ఉన్నారు కదా, సో జస్ట్ ఒక చిన్న వాక్కి వెళ్ళి వచ్చాము. ఇంకా డిన్నర్ చేసేసి మళ్ళీ ఇప్పుడు కూర్చొని ఎడిటింగ్ చేస్తున్నాం. ఆల్మోస్ట్ 8:30 అట్లా అవుతుంది టైం. ఇప్పుడు ఎడిటింగ్ ఫినిష్ చేసుకున్న తర్వాత కిచెన్లో ఏదైనా ప్రీ ప్రెప్స్ ఉంటే అవి చేసేసుకొని ఇంకా పడుకోవటమే అనమాట. నిన్న నా బర్త్డేకి చాలామంది విష్ చేశారు. ఎంత హ్యాపీగా అనిపించిందంటే అసలు 800 కామెంట్స్ వచ్చాయన్నమాట. ఎప్పుడు కూడా నేను ఇట్లా సోషల్ మీడియా నుంచి అస్సలు విషెస్ తీసుకోలేదు. అండ్ ప్రతి ఒక్కళ్ళ కామెంట్ కూడా నేను చదివాను. కొన్నిటికి రిప్లైస్ ఇచ్చాను, అంటే మార్నింగ్ విష్ చేసిన వాళ్ళకి. ఆఫ్టర్నూన్ నుంచి కొంచెం తగ్గుతూ వచ్చింది, అంటే కొద్దిగా ఇంట్లో పనులు ఉంటాయి కదా. కానీ నేను అన్నిటికీ కూడా నేను రిప్లై ఇస్తానండి. నిజంగా ఎవ్రీ కామెంట్ is valuable. మీరు అంత ప్రేమతో విష్ చేసినప్పుడు నేను డెఫినెట్గా రిప్లై ఇవ్వాలి. చక్కగా అసలు ఒక అంటే లైక్ మంచి ఫ్రెండ్ తోటి మాట్లాడుతున్నట్టు ఎంత బాగా బ్లెస్ చేశారు. అసలు అదైతే నాకు మాటల్లో కూడా చెప్పడం రావట్లేదు, ఎందుకంటే నేను ఎప్పుడు కూడా సోషల్ మీడియా నుంచి ఇట్లా అసలు బ్లెస్సింగ్స్ అనేవి నేను తీసుకోలేదు. విషెస్ కూడా అసలు ఎవరు చెప్పలే నాకు. ఎందుకంటే ఈవెన్ ఫేస్బుక్లో కూడా మామూలుగా బర్త్డే డేట్ హైడ్ చేసేస్తా. నాకెందుకో ఏంటంటే అదొక షై ఫీలింగ్ అనమాట. ఫొటోస్ పెట్టినప్పుడు మాత్రము జస్ట్ ఎవరైనా చూస్తారు కదా, సో అంతవరకు వాళ్ళ వరకు విష్ చేస్తారు. నోటిఫికేషన్ అయితే అందరికీ ఫేస్బుక్లో ఫ్రెండ్స్ అందరికైతే వెళ్ళదన్నమాట. ఎందుకో అది ఫస్ట్ నుంచి అలవాటు లేదు నాకు అట్లా. సో ఇదంతా కూడా నాకు కొత్తగా ఉంది, కానీ చాలా చాలా హ్యాపీగా ఉందండి. నిజంగా ఎంత సంతోషంగా ఉందో. యాక్చువల్లీ మా ఫ్రెండ్ కూడా ఏంటంటే ఫేస్బుక్లో నోటిఫికేషన్ రాదు కదా, సో వీడియో చూసి బర్త్డే అని చెప్పి ఇంకా గుర్తొచ్చి తను చేసింది. అయితే అప్పుడు తను అంటుంది నాకు అస్సలు గుర్తులేదు అని. యాక్చువల్గా నేనైతే అసలు అది కూడా ఫీల్ అవ్వనండి, ఎందుకంటే నేను కూడా బర్త్డేస్ మర్చిపోతూ ఉంటాను. అది నా దగ్గర ఉన్న పెద్ద బ్యాడ్ హ్యాబిట్. ఎలా అంటే ఇంకా మన ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళ బర్త్డేస్ అయితే ఇంకా నేను బాగా గుర్తుపెట్టుకొని గుర్తుపెట్టుకొని ఇలా బై హార్ట్ చేసినట్టు అనమాట. అంటే మెయిన్ మా చెల్లి వాళ్ళ పిల్లలు, మా తోటికోడలు వాళ్ళ పాప బర్త్డే అట్లా ఉంటాయి కదా, సో అవన్నీ కూడా బాగా బై హార్ట్ చేసినట్టు డేట్స్ గుర్తుపెట్టుకొని చెప్తా ఉంటాను. అసలు మొన్నైతే మా చెల్లి వాళ్ళకి కొంతమంది విష్ చేయడం మర్చిపోయా, ఈవెన్ మా తోటికోడలు కూడా చాలాసార్లు విష్ చేయడం మర్చిపోయాను. చెప్తానమాట తర్వాత, నిజంగా మర్చిపోయాను సారీ అని చెప్పి తర్వాత ఫోన్ చేస్తూ ఉంటాను. సో అదైతే పెద్ద సీరియస్గా తీసుకోను నేను, because ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు. సో ఏంటంటే ఒకరోజు విష్ చేయలేదని చెప్పి ఒకసారి మర్చిపోయారు అని కోపం తెచ్చేసుకుంటే ఇంకా ఆ రిలేషన్కి మీనింగ్ ఉండదు కదా. అదేంటంటే ఆ చైల్డిష్గా అనిపిస్తుంది మనం కాలేజ్ డేస్లో కానీ, లేదా కొంచెం అప్పుడే పెళ్ళైనప్పుడు చిన్నగా ఉంటుంది కదా, కొంచెం తక్కువ ఏజ్ ఉంటాము. సో అలాంటప్పుడే ఫీల్ అయినా ఒక అర్థం ఉంటుంది. కానీ మా హస్బెండ్ అను సిద్ధు కనుక నన్ను విష్ చేయకపోతే నేను అసలు ఊరుకోను, నేను అంతా సాధిస్తానే ఉన్న వాళ్ళని. నాతో అస్సలు మీ ఇద్దరు కూడా టైం స్పెండ్ చేయలేదు, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారండి పాపం, చెప్పాను కదా నిన్న. సో నా బర్త్డే అయితే చక్కగా మీ అందరితోటి విష్ చేయించుకున్నా కదా, చాలా హ్యాపీగా ఉంది. అది కూడా ఇది నా 40th birthday అనమాట నేను చేసుకోవడం, అంటే 40 years complete అయినాయి. సో ఇట్లా 40 అనేది ఆ నెంబరు కొంచెం ఎందుకో స్పెషల్గా అనిపిస్తుంది ఎవరికైనా సరే. అది నేను యూట్యూబ్ ద్వారా కూడా చేసుకోవడం అనేది ఇంకా ఒక స్పెషల్ అనమాట. ఇది ఎప్పుడు కూడా ఈ మెమరీలో గుర్తుండిపోతుంది నాకు. సో ఇది పాసిబుల్ అవడానికి మీరందరూ కారణము. సో ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా చాలా thanks అండి నన్ను విష్ చేసిన వాళ్ళకి. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. Thank you for watching. Thank you for your time.